హలో అందరికీ, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మీ Ramjyothi ఛానల్ welcome అండి. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, అందరూ బాగున్నారా? మేము కూడా చాలా అంటే చాలా బాగున్నాం అనమాట. ఏమండోయ్, మళ్ళీ మీతో మాట్లాడాలనేసి మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. రెసిపీ ఏంటో ఈ పాటకు అర్థమైపోయి ఉంటుంది కదా, చిక్కుడుకాయ టమాటా గ్రేవీ కర్రీ అనమాట. చూస్తాకే కదండి, తింటే కూడా చాలా అంటే చాలా బాగుంది. మరి ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేసేయండి. నేనైతే పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. అటు ఇటు అయితే ఒలిచేసాను. మరి ఒలిచేటప్పుడు జాగ్రత్తగా ఒలవాలండి, ఎందుకంటే కనపడని పచ్చ పురుగు ఉంటుందండి చిన్నగా, అదంతా కూడా శుభ్రంగా ఒలిచేసుకుని మజ్జిగంట తీసేసేయాలి. చాలామంది అటు ఇటు ఒలిచేసి అలాగే ఉంచేస్తారు. అలా అయితే ఎప్పుడు చేయకండి, మధ్యలో అలా చీల్చేసేయండి, ఎందుకంటే అప్పుడైతే అప్పుడు పురుగులుంటే కనపడతాయి అనమాట. మరి ఒలిచేసినాక చక్కగా క్లీన్ చేసేసి ఒక బాండీలో పెట్టేసి చిన్న గ్లాస్ అంటే చిన్న గ్లాసు వాటర్ పోసుకోవాలండి, ఎందుకంటే ఎక్కువ పోతే మెత్తగా ఉడికిపోతాయి అనమాట. అందుకని ఉడికి ఉడకనట్లుగా ఉండాలంటే కొంచెం అంటే కొంచెం వాటర్ పోసేసి ఒక బాండీలో పెట్టి పక్కన బౌల్లో పెట్టేసుకుందాం అనమాట. ఏమంటే ఆ వాటర్ కూడా అందులోనే ఎగిరేదాకా ఉంచండి, ఎందుకంటే అందులోనే విటమిన్లు ఉంటాయి కాబట్టి. మీరు వాటర్ ఉంచితే విటమిన్లు పోతాయి కాబట్టి. తర్వాత బాండీ పెట్టేసేసి సరిపడా ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఒక 4 ఎల్లుల్లిపాయ గర్భాలు చక్కగా చితక్కొట్టి వేసేసుకుందాం. తాలింపు గింజలు కూడా వేసి వేయనట్టు కొంచెం వేసుకుందాం. తాలింపు గింజలు వేసుకున్నా పర్వాలేదు, వేసినా పర్వాలేదండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా అందులో వేసేసుకుని అటు ఇటు కలిపేసేద్దాం అనమాట. మరి ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేగేలోపు ఇలాగ టమాటాలు తీసుకుందామా. టమాటాలు కూడా చక్కగా నీట్గా కడిగేసేసి చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకుందాం. ఏమంటే మీరు చిక్కుడుకాయలు ఎన్ని తీసుకుంటే టమాటా ముక్కలు కూడా అన్నీ తీసుకోవాలి, ఇంకా ఎక్కువైనా పర్వాలేదు. అప్పుడు కూర చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మరి ఏమంటే టమాటాలు కూడా ఉంటాయండి ఈ పురుగులు, చక్కగా చూసుకుని కట్ చేసుకోండి, ఓకేనా. మరి కూరలోకి వచ్చేసేద్దాం రండి. మరి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిపోయినాక మరి ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాం. అవి అలా అలా తిప్పేసేసినాక మరి ఈ టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం అనమాట. ఎందుకంటే ఆల్రెడీ చిక్కుడుకాయ ముక్కలు ఒక ఉడికి ముందలే ఉడికినాయి కదా, అందుకని రెండు కలిపేసేసి వేపేసుకుందాం అనమాట. అలా వేపినాక అబ్బా భలేగా ఉంది కదండి, కలర్ఫుల్గా చూస్తాకి చక్కగా పచ్చ పచ్చగా ఎర్ర ఎర్రగా. మరి ఇప్పుడేమో ఒకసారి మూత పెట్టేసుకుందాం. కొంచెం మగ్గినాక ఒకసారి మూత తీసేసేద్దామా. తీసేసి సరిపడా సాల్ట్ అయితే వేసుకుందామండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుందాం అనమాట. తర్వాత కొంచెం జీలకర్ర పౌడర్ కూడా వేసుకుందామండి. జీలకర్ర పౌడర్ నేను ప్రతి కూరలో వేస్తానండి, చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే చిక్కుడుకాయ వాతావరణం ఎవరు కూడా చాలామంది కొంతమంది తినరు కదా, ఈ జీలకర్ర పొడి వేసేపాటికి అలాంటి వాతాలు గీతాలు ఏమి ఉండవండి. మీరు కూడా వేసుకోండి. అలాగే తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామా. అబ్బా టమాటాలో వాటర్ ఉంటాయి కదండి, అవి చక్కగా మగ్గిపోయినాయి. మరి ఇప్పుడు కారం వేసుకుందామా, సరిపడా కారం అయితే వేసుకుందాం అనమాట.
కారం కూడా వేసుకున్నాక అటు ఇటు ఒక్కసారి కలుపుకుందాం. కారం మట్టుకు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి, చాలా బాగుంటుంది. టమాటాల పుల్లదనంలో ఈ కారం కూడా కలిస్తే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. తర్వాత వేసి వేయనట్టుగా కొంచెం వాటర్ వేసుకుందాం అనమాట. ఎక్కువ వేయకుండా కూర మెత్తగా అయిపోద్ది. చిక్కుడుగా చక్క చక్క ముక్క ముక్కగా ఉండాలంటే కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే కారం కరిగిపోద్ది అనమాట వాటర్లో మొత్తం. చూసారా, చాలా చాలా అంటే చాలా బాగుందనమాట. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఒక్కసారి అలా అలా కలిపేసేసుకోండి. అది వాటర్ ఏమీ లేదండి, వేసిన వాటర్ కూడా చక్కగా ఎగిరిపోయింది. ఈ వాటర్తో ఉంటే బాగోదండి, ఇలా చక్కగా వాటర్ ఎగిరిపోయేదాకా వేపుకోండి. అంతేనండి, చాలా ఈజీ అనమాట చిక్కుడుకాయ టమాటా. ఇప్పుడు వేరే బౌల్లో తీసేసుకుందామా. అదండి కర్రీ. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూసారా, చాలా అంటే చాలా బాగుందనమాట. చాలా టేస్టీగా కూడా ఉంది. ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.